శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. సమాజంలో మన చుట్టూ అనేక లోపాలున్న వాళ్ళు ఉంటారు. అది చూసి అవహేళన చేయకూడదు, చిన్న చూపు చూడకూడదు. ఈ సృష్టిలో పనికిరానిదంటూ ఏదీ ఉండదు. సమయానుకూలంగా పరిస్థితులను బట్టి తమ తమ ప్రతిభను చూపెడుతూ ఉంటారు. అప్పుడు లోకమంతా వారిని అభినందిస్తుంది. అందువల్ల శరీర లోపాలున్న వారిని ఏనాడు తక్కువగా చూడకూడదు. ఇలాంటి కథ భారత ఉపాఖ్యానంలో కనిపిస్తుంది. పూర్వకాలంలో దౌమ్యుడనే గురువుగారు ఉండేవారు. ఆయన ఆశ్రమంలో చాలామంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. విద్యాభ్యాసానంతరము చాలా గొప్పగా పేరు తెచ్చుకున్న వారు ఉన్నారు. ఆనాడు ఆశ్రమంలో ఉన్న విద్యార్థులందరికీ భోజన సదుపాయాలు ఏర్పాటు చేసే బాధ్యత గురువుగారిదే. ఇక పిల్లలందరికీ వండి వార్చాల్సిన బాధ్యత గురువుగారి భార్యదే. అందుకే అవసరమైనప్పుడల్లా అన్ని విషయాలలో శిష్యులు సహాయపడుతూ ఉండేవారు. ఈ దౌమ్యుడనే గురువుగారి దగ్గర శిష్యులలో అరుణి అనే శిష్యుడు కూడా ఉన్నాడు. ఈ శిష్యుడు బాగా లావుగా ఉన్నాడు. దానికి తోడు అతి ఆకలి, అతి నిద్ర, సోమరితనంతో ఉండేవాడు. సహజంగా ఇలా ఉన్నవారిని తోటివారు అవమానిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కూడా ఈ విద్యార్థిని మిగతా విద్యార్థులు ఆట పట్టిస్తూ ఉన్నారు, ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఒకనాడు గురువుగారు విద్యార్థులకు విద్యాబోధన చేయడానికి వస్తున్నాడు. ఈ శిష్యులు అరుణిని ఎగతాళి చేయడము చెవులారా విన్నాడు. విద్యార్థులందరినీ కూర్చోబెట్టుకొని, ప్రతి వారిలో ప్రతిభ దాగి ఉంటుంది, సమయానుకూలంగా పరిస్థితులను బట్టి ప్రేరణ కలిగి బయటపడుతుంది, దాన్నే అదృష్టం అంటాము. అందువల్ల ఎవరిని వారి యొక్క శరీరాకృతి చూసి కానీ ఇంకేదైనా లోపం వల్ల అవహేళన చేయకూడదని హెచ్చరించాడు. అప్పుడప్పుడు మన వ్యవహారంలో అనుకుంటుంటాం, అరే ఎంత చేసినా వానికి అదృష్టం లేదురా, ఎంత కష్టపడ్డా ఫలితం రానప్పుడు కష్టపడ్డాడు కానీ వాడికి అదృష్టం లేదురా అంటుంటాం. అదృష్టం అంటే ఆ దృష్టము, మనము చూడనిది, మనకు తెలియనిది అని అర్థం. ఒకరోజు సాయంకాలము అనుకోకుండా అప్పటికప్పుడు ఆకాశమంతా మబ్బులతో నిండిపోయి చీకటి పడి భయంకరమైన జడివాన కురవడం ప్రారంభించింది. విద్యార్థులందరూ ఆశ్రమము బయట అక్కడక్కడ గురువుగారు చెప్పిన పనులలో ఉన్నారు. అనుకోకుండా వచ్చినటువంటి భయంకర వర్షానికి చుట్టుపక్కల ఉన్న విద్యార్థులందరూ కూడా పరుగు పరుగున ఆశ్రమానికి వచ్చారు. చీకటి పడింది. ప్రతిరోజు భోజనము పెట్టే ముందు విద్యార్థులందరినీ లెక్కించి అందరూ వచ్చినారా లేదా అని అందరినీ పలకరించి భోజనం పెట్టేది గురువుగారి భార్య. ఆ రోజు వచ్చినటువంటి శిష్యులలో అరుణి లేడు. వెంటనే గురువుగారి భార్య బాధపడుతూ, అయ్యో, ఈ జోరున కురుస్తున్నటువంటి భయంకరమైన జడివానలో ఎక్కడ చిక్కుకున్నాడో అని దుఃఖిస్తూ భర్త అయిన దౌమ్యుడికి తెలియజేసింది. వెంటనే ఆయన దివ్య దృష్టితో అరుణి ఎక్కడున్నాడో తెలుసుకున్నాడు. తను శిష్యులందరూ దీపాలను తీసుకుని వెతకడానికి బయలుదేరారు. ఆ వర్షానికి నేలంతా బురదతో నిండిపోయింది. నడవడానికి అతి కష్టంగా ఉంది. గురువుగారు అరుణి అరుణి అని గట్టిగా పిలుస్తూ ఉన్నాడు. అది విన్నటువంటి శిష్యుడు, గురువుగారు నేను ఇక్కడే ఉన్నాను, కానీ నేను మీ దగ్గరికి లేచి రాలేను, అందుకే మీరే నా దగ్గరికి రండి అని కేక వేశాడు. ఆ పిలుపు వైపు శిష్యులు గురువుగారు తొందర తొందరగా వెళ్ళేసరికి అది గురువుగారి యొక్క పంట పొలం. పంట ఏపుగా పండింది. మరునాడు కోత కొయ్యాల్సి ఉంది. కురిసినటువంటి వాన వల్ల పక్కకున్నటువంటి కాలువ నిండుగా ప్రవహిస్తూ గండిపడి తెగిపోయి ఆ నీళ్ళన్నీ ఈ పంట పొలంలోకి వస్తున్నాయి. ఆ పంట పొలంలోకి గనక ఈ నీళ్ళన్నీ నిండితే పంట నాశనం అవుతుంది, ఆశ్రమానికి భోజనానికి కొరత ఏర్పడుతుంది. అక్కడే ఉన్నటువంటి అరుణి తెగిపోయినటువంటి కాలువను పారతో మట్టి తీసుకొని అడ్డుగా వేశాడు, కానీ నిలవలేదు. చివరికి తానే ఆ కాలువకు అడ్డుగా పడుకొని మట్టినంతా తన వైపు దూర్చుకొని ఒక చుక్క కూడా పొలంలోకి నీళ్లు రాకుండా పడుకున్నాడు. వెంటనే గురువుగారు శిష్యుణ్ణి జాగ్రత్తగా లేపి, చూసారా, మీరు అరుణి యొక్క స్థూలకాయాన్ని చూసి తిండిపోతని నిద్రపోతని సోమరి అని అవహేళన చేస్తూ ఉంటారు. ఈనాడు అరుణి కాలువ గండిపడి పంట పొలంలోకి నీళ్ళన్నీ నిండినట్లయితే మనకు ఆహారానికి కొరత ఏర్పడేది. తన ప్రాణానికి లెక్క చేయకుండా నీటికి అడ్డుపడి భవిష్యత్తులో మనకు ఆహారం కొరత లేకుండా చేశాడు అని అరుణిని ఆశీర్వదించి శిష్యులందరితో, ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. శరీరాకృతిని బట్టి కానీ లోపాలు ఉండడం వల్ల కానీ వారు పనికిరారని తులనాడకూడదు అని చెప్పి శిష్యులందరితో కలిసి ఆశ్రమానికి వచ్చాడు. గురుపత్ని సంతోషించి వారందరికీ వేడివేడి భోజనాన్ని వడ్డించింది. ఈ కథ వల్ల విద్యాభ్యాసం చేస్తున్న రోజులలో ప్రతి పాఠశాలల్లో చాలా రకాల విద్యార్థులు ఉంటారు. ఇలా ఉన్నటువంటి లోపాల వల్ల తోటి విద్యార్థులు ఏనాడు వారిని అవమానించకూడదు. సమయం వచ్చినప్పుడు వారి యొక్క ప్రతిభ వల్ల గొప్పగా రాణించి అభినందింపబడతారు. అందుకే ఈ సృష్టిలో పనికిరాని వారంటూ ఎవరూ ఉండరు. ప్రతి వారికి పరీక్షాకాలం ఉంటుంది. సమయానుకూలంగా పరిస్థితులను బట్టి తమ ప్రతిభను కనబరిచి కీర్తింపబడతారు. అందుకే తోటి విద్యార్థులు ఏనాడు కూడా అలాంటి లోపాలున్న వాళ్ళను గౌరవించాలి తప్ప అవమానించకూడదని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.